హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో పిల్లలు బలంగా ఉండాలంటే హెల్తీగా వాళ్ళకు నచ్చిన ఫుడ్ పెట్టాలి కదా. అయితే లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. లేటుగా తినే పిల్లల కోసం, కొంతమంది పిల్లలు ఫుడ్ అంటేనే ఇంట్రెస్ట్ చూపించారు. అలాంటి పిల్లల కోసం ఈ రెసిపీ చేస్తున్నాను. ఇలా చేసి పెడితే ఫాస్ట్గా అండ్ కడుపు నిండా తింటారు, నిద్ర కూడా బాగొస్తుంది.
అందులో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నేను ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొంచెం వెల్లుల్లి. వెల్లుల్లి అనేది డైజెషన్కి యూస్ అవుతుంది. తర్వాత కరివేపాకు. నెక్స్ట్ ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ని థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకుంటే కొంచెం టేస్ట్ వస్తుందండి. థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకున్నాక టమోటాను యాడ్ చేస్తున్నాను. టమోటాను కూడా కాస్త వేగనివ్వాలి. కాస్త వేగితే సరిపోతుందండి. టమోటా అనేది ఇలా వేగాక నేను క్యారెట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక వెజిటేబుల్స్ మాత్రమే తీసుకుంటున్నాను. మీరు బీన్స్ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాస్త ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో పసుపు వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసి పెట్టుకున్న బియ్యం అండి ఇది. ఈ బియ్యాన్ని ఆ దాంట్లో వేసేయాలి. బియ్యం వేసుకున్నాక వాటర్ అనేది పోయాలండి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. రైస్ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. చూడండి ఎలా ఉడికిందో. మీకు ఇంకొంచెం మెత్తగా కావాలంటే కూడా మ్యాష్ చేసుకోవచ్చండి. నేను సాల్ట్ అనేది వేయలేదు. సాల్ట్ వేయకపోయినా టేస్ట్గానే ఉంటుంది. కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. బౌల్లో సర్వ్ చేసుకొని మీ పిల్లలకు రోజుకో వెరైటీ ఫుడ్ ఇలా చేసి పెట్టండి. ఇష్టంగా కడుపు నిండా తింటారండి. మీకు నచ్చితే ఈ రెసిపీని ట్రై చేయండి.